ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్నాలుగవ శ్లోకం యొక్క విశేష వివరణ ఇప్పుడు మనము తెలుసుకుందాం. శ్లోకము: కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలీలతాఫల కుచద్వయీ. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తని అంటే కామేశ్వరుని యొక్క ప్రేమ అనడి శ్రేష్టమైన మణిని పొందటానికి బదులు ఇచ్చు వస్తువులుగా అయిన స్తనములు కలది అని. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తని అంటే తన స్తనాలను ప్రతిపణంగా ఇచ్చి పరమశివుని ప్రేమ అనే రత్నాన్ని సంపాదించింది అని భావం. అట్టి మణిని ధరించి ఉన్నది అని కూడా భావం. అంటే తన హృదయాన్ని భగవంతునకు అర్పణ చేసి భగవంతుని ప్రేమపూరితమైన కాంతిని తన హృదయమున పొందుపరుచుకున్నది. హృదయమున అర్పించుట అంటే తనను తాను సమర్పణ చేసుకోవటం, అంటే దైవము కొరకే తాను జీవించుట, మరి ఒక జీవనము కానీ అస్తిత్వము కానీ లేకుండుట. మనలను మనము భగవంతునికి ఎంత సమర్పణ చేసుకుందుమో మనకు భగవంతుడు అంత మాత్రముగానే అనుగ్రహిస్తాడు. ఎంత మాత్రమున ఎవ్వరు కొలచినా అంత మాత్రమే నీవు అన్న అన్నమాచార్య కీర్తన సందేశాత్మకం. భగవంతుడు నీ హృదయమున ప్రతిష్ఠితుడై వెలుగొందుచు ఉండవలె అన్నచో నీ హృదయమును భగవంతునకు అర్పించాలి. శ్రీదేవి హృదయమున భగవత్ కాంతి మెరియుటనే ప్రేమ రత్నమణి అని వర్ణించబడింది. హృదయం నుండి వచ్చు కాంతి ప్రేమ, దాక్షిణ్యము, కారుణ్యము కలిగి ఉండును. మణి కాబట్టి కాంతులను విరజిమ్మును. ప్రేమరత్నమణి కాబట్టి ప్రేమతో కూడిన కాంతులను ప్రసరింపచేయును. దాన్ని పొందుటకు శ్రీదేవి తన హృదయాన్నే ప్రతిపణముగా పెట్టింది. ఇది ఏ సాధకులకు ఉత్తమోత్తమమైన మార్గం. దీన్ని సర్వసమర్పణ మార్గమని, సర్వహుత యజ్ఞమని తెలుపుతారు. ఈ నామంలో రెండు రకాలైన రత్నాలు ఉన్నాయి: ప్రేమరత్నము, స్తనమణి. ఆ కామేశ్వరి కామేశ్వరుని ప్రేమ అనే రత్నాన్ని స్తనద్వయము అనే రెండు మణులను ప్రతిఫలంగా ఇచ్చి కొనిందట. ఏదైనా వస్తువు చౌకగా దొరికితే దాని మీద శ్రద్ధ ఉండదు. వస్తువును అసలు ధరకే కొన్నప్పటికీ అది దొరకటం లేదు అని తెలిస్తే దాని మీద శ్రద్ధ పెరుగుతుంది. అదే వస్తువుని అసలు ధర కన్నా ఎక్కువకి కొంటే దాని మీద శ్రద్ధ మరీ పెరుగుతుంది. వస్తువుని రెండు రెట్లు ధర ఇచ్చి కొంటే దాని మీద భక్తి శ్రద్ధలు మరీ పెరుగుతాయి.
ఇక్కడ కామేశ్వరుని ప్రేమ అనేది ఒక మణి. మణికి మణి సమమూల్యమవుతుంది. కానీ పరమేశ్వరి స్తనమణులు రెండింటినీ ప్రతిఫలంగా ఇచ్చి ప్రేమమణిని కొనింది. రెండు రెట్లు ధర చెల్లించింది కాబట్టి ఆ దేవదేవుని ప్రేమ మీద ఆమెకు అత్యంత శ్రద్ధ ఉంటుంది. ఇది పతివ్రత లక్షణం. పార్వతీ పరమేశ్వరులు వారే శివశక్తులు, జగత్తులోని స్త్రీ పురుషులకు ప్రతీకలు. పురుషుడు జన్మించిన తరువాత తల్లిదండ్రుల ఆధ్వర్యంలో విద్యావంతుడయ్యి యవ్వనంతో వ్యక్తిత్వాన్ని సముపార్జించుకొని పూర్వజన్మలో సంబంధం గల స్త్రీని వెతికి వివాహం చేసుకుంటాడు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి అంటే ధర్మార్థ కామ మోక్షాలలో నేను ఆ స్త్రీతో కలిసే చరిస్తాను అని అగ్నిసాక్షిగా ప్రమాణం చేస్తాడు. ఈ రకంగా వివాహమాడిన స్త్రీ అతనికి సహధర్మచారిణి అవుతుంది. అలాగే స్త్రీ కూడా తన భర్త యొక్క సల్లాప సంస్పర్శ సంశ్లేష సంయోగాల వల్ల తనకు లభించిన జ్ఞానంతో సంతానాభివృద్ధి ద్వారా వంశాన్ని వృద్ధి చేస్తుంది. భర్త యొక్క విద్యా విజ్ఞానాలను తన స్తన్యము ద్వారా బిడ్డకు అందజేస్తుంది. ఇక్కడ ప్రతిపణస్థని అన్న మాటకు అర్థము ఇదే. ఆమె కామేశ్వరుని ప్రేమకు ప్రతిఫలంగా తన రెండు వక్షస్థలాలను ఆయనకు అర్పిస్తుంది. దీని సూక్ష్మార్థం ఏంటంటే ఆమె తన భక్తులకు తన భక్తికి రెండింతలు ఆశీస్సులు ఇస్తుంది. తన స్తనములను ప్రతిపణంగా ఇచ్చి పరమశివుని ప్రేమ అను రత్నాన్ని సంపాదించింది అని భావం. అట్టి మణిని ధరించి ఉన్నది అని భావం. అనగా తన హృదయాన్ని భగవంతునకు అర్పణ చేసి భగవంతుని ప్రేమపూరితమైన కాంతిని తన హృదయాన పొందుపరుచుకున్నది. భగవంతునికి చేసే ఉపచారాలు అనేకమున్నాయి. భగవంతుణ్ణి మనసులో ధ్యానం చేయగానే ప్రసన్నుడైపోతున్నప్పుడు ఇన్ని ఉపచారాలు ఎందుకు కనిపెట్టారు? నిజమే, ఈ ఉపచారాలు అని ప్రాథమిక దశ భగవంతుని హృదయంతో పూజించే మార్గం ఉపచారాల వల్లనే తెలుస్తుంది. ఉదాహరణకు మీరు భగవంతుడి విగ్రహానికి అభిషేకం చేయాలి అని అనుకున్నప్పుడు ఏమేం చేయాలి, ఎలా చేయాలి, దేంతో చేయాలి అని మనసుతో ఆలోచిస్తారు. అక్కడ అభిషేకం జరిగిందని అర్థం. హృదయంలో అభిషేకం అయ్యాక ఒక్కో అలంకరణ చేస్తే ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది అని అక్కడ భగవంతుని మరింత అందంగా అలంకరించుకొని పదే పదే చూసుకుని మురిసిపోతుంటారు. ఇక్కడ మీరు బాహ్యంలో చేస్తున్న క్రమంలో మీకు తెలియకుండానే మీ మనసుని భగవంతునికి అర్పించేశారు. చేసే ప్రతి అలంకారం కూడా మీ ఊహల్లో ముందే మనసులో ప్రతిష్ఠ చేసి చేసేశారు.
తల్లి బిడ్డను ఎంత ఆప్యాయంగా అలంకారం చేసి చూసుకుంటుంది, అలా మీరు కొలిచే దైవాన్ని మీకు తెలియకుండానే అలంకరిస్తూ గొప్ప ఉపాసన చేస్తున్నారు. ఆ భగవంతుడు కూడా కాసేపు మీ చేతిలో పసిపాప అయిపోతుంది. ఈ కైంకర్యం చేసే క్రమంలో భక్తుడి మనస్సు భగవంతుడికి ప్రేమతో, అంకిత భావంతో దగ్గరవుతుంది. అది మీకే తెలియకుండా జరిగిపోతుంది. ఇలా అలవాటు పడిన వారు ఇదే క్రమాన్ని మనసులో చేయగల స్థాయికి అలవాటు పడి మానసిక పూజ అలవాటైపోతుంది. భగవంతుడికి మనసుని అర్పించిన క్రమం అలవాటు అవ్వడానికి ఈ ధ్యానం, పూజలు, ఈ కైంకర్యం ఇలాగే ఇక్కడ మన జగన్మాత హృదయంలో పరమేశ్వరుని నిలుపుకొని ఆరాధిస్తుంది. తర్వాత రెండవ పాదం నాభ్యాలవాల రోమాలి లతాఫలకు చద్వయి అంటే నాభి నుండి ఊర్ధ్వముగా ఏర్పడిన రోమ పంక్తి వంటి లత నుండి ఉద్భవించిన రెండు ఫలముల వంటి కుచములు కలదానా అని భావం. శ్రీదేవి స్తనద్వయమును మాంసమయములుగా చూచుట కరడుగట్టిన అజ్ఞానం. అవి మోహకారకాలు కావు, జ్ఞాన విజ్ఞాన కారకాలు. ఈ నామంలో స్త్రీ శరీరంలో నాభి దగ్గర నుండి వక్షస్థలము వరకు చెప్పబడుతోంది. నాభి నుండి వక్షం వరకు వ్యాపించిన రోమావళి అనే లతకు ఫలములు స్తనద్వయంగా చెప్పబడింది. అజ్ఞానాంధకారంతో కప్పబడిన జీవరాశే ఈ రోమావళి. మాయామయమైన జీవి అహంకారంతో లతలాగా విజృంభిస్తాడు. ఆధారం లేని లత ఏ విధంగా నిలబడలేదో అదే విధంగా జీవి కూడా నిలబడలేడు, కుప్పకూలిపోతాడు. అటువంటి ఆ జీవిని ఉద్ధరించడానికి జ్ఞానమనే క్షీరం కలిగిన స్తనయుగము ఏర్పడింది. పరమేశ్వరి యొక్క స్తనములు మోహనాకారములు, అవి మాంసపు ముద్దలు కావు. సృష్టిలోని సకల జీవరాశులను ఉద్ధరించడానికి అమృత క్షీరమును దాల్చిన మాతృస్థనములు అవి. నాభి అనేది ముఖ్య ప్రాణమని రోమావళీలత అవ్యక్తమైంది. దీన్ని సుషుమ్నా నాడితో పోల్చవచ్చు. ఫలములు అనాహతంలో అంటే హృదయస్థానంలో రెండు వైపులా ఉన్న ఈడా పింగళ నాడులు. దుర్వాసుడు శ్రీదేవి మహస్తుతిలో ముప్పై ఎనిమిదవ శ్లోకంలో పరమేశ్వరి స్తనయుగాన్ని కీర్తిస్తూ పరమేశ్వరి యొక్క స్తనయుగము కస్తూరి, కుంకుమ, కర్పూరము మొదలైన సుగంధ ద్రవ్యముల లేపనం గావించబడింది. మణిహారములతో అలంకరించబడింది. దివ్య భూషణములతో అలంకరించబడింది. బ్రహ్మాది దేవతలకు స్తన్యమునిస్తున్నది. శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలోని డెబ్భై ఏడవ శ్లోకంలో ఈ విధంగా చెప్పారు. దేవి నూగారు వర్ణన. శివాని సన్నని నడుమునందు యమునా నది సూక్ష్మ తరంగముల వల్లే రోమావళి ఉంది. ఆమె కుచకుంభముల వరిపిడి వలన వాని మధ్యనున్న ఆకాశమునకు చోటు చాలలేదు. కనుక ఆ ఆకాశము క్రిందికి జారి ఆమె నాభి రంధ్రమున చోటు చేసుకొనెనా అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఓ తల్లి, నీ స్తనముల మధ్య జరిగిన వరిపిడికి నల్లబడి సన్నగా క్రిందకు జారిన లక్కవలే నాభి వరకు గల రోమావళిలత కనిపిస్తూ ఉంది. నాభ్యాలవాల రోమాలీలతాఫలకుచద్వయి. ఆమె రెండు వక్షస్థలాలు ఆమె నాభి నుండి ఉద్భవించే లత ఫలాలు. ఈ నామం యొక్క ప్రాముఖ్యత నాభి మరియు హృదయ చక్రంపై ఉంది. నాభి చక్రం నుండి కుండలిని పైకి కదిలించడం ద్వారా హృదయ చక్రంపై ధ్యానం చేయడం ధ్యాన ఫలాలను ఇస్తుంది. సౌందర్యలహరి డెబ్భై ఆరవ శ్లోకంలో శివుని కోపాగ్నికి గురైన ప్రేమ దేవుడు మీ నాభిలో ఆశ్రయం పొందాడు అని చెప్తుంది. నాభి నుండి ఊర్ధ్వంగా ఏర్పడిన రోమ పంక్తి వంటి లత నుండి ఉద్భవించిన రెండు ఫలముల వంటి కుచములు కలదానా అని అర్థం. దేవి ఉపాసకులకు, యోగులకు ఆ తల్లి జ్ఞానం అనే పాలను పంచుతూనే ఉంది. అట్టి జ్ఞానం పొందిన వారు శివపార్వతుల యొక్క మరియు సృష్టి రహస్యముని కూడా తెలుసుకోగలరు. సాధకులు తల్లి కుచములను ఈ నామాన్ని ధ్యానం చేసి ఆమెను తల్లిగా ఆరాధించి జ్ఞానం అనే పాలను ప్రసాదించమని కోరుకోవాలి. రేపు ఇంకొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.